హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక్కడ చూసినారా, మంచిగా బుడ్డి బుడ్డి హెయిర్ వచ్చింది. ఈ రిజల్ట్ చూసి నేనే షాక్ అయిపోయినా, చెప్పింది నేనే కాబట్టి. అయితే ఏం చెప్పినా అంటే, ముద్దమందారం ఆకు మంచిగా పేస్ట్ చేసి వారంలో 2 సార్లు పెట్టి తలస్నానం చేపించు. చిన్నపిల్లలకైతే మనం డే టైంలోనే పెట్టుకోవాలండి, అదే పెద్దవాళ్ళకైతే ఈవినింగ్ నైట్ అయినా పర్వాలేదు. ఎందుకంటే డే టైంలో అంటున్నాను అంటే, చిన్నపిల్లలు ఎక్కువసేపు నైట్ టైంలో తల తడిగా ఉందంటే జలుబు చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకనేసి డే టైంలోనే పెట్టుకోవడం బెటరు. ఇది వారంకి 2 సార్లు అయితే అప్లై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ముద్దమందారం ఆకండి, అందరికీ తెలుసు. ఇది ఆల్మోస్ట్ చాలామంది ఇళ్ళల్లో పెంచుకుంటాము. ఈ పువ్వులు మనం పెట్టుకుంటాం, అలాగే దేవుళ్ళకు కూడా పెడతాం అన్నమాట. ముద్దమందారం ఆకు ఇది న్యాచురల్గా మనకి నేచర్లో దొరికే న్యాచురల్గానే ఉంటుంది. ఏం దీంట్లో పెద్ద ఖర్చు ఏమీ ఉండదు, పెద్ద పని కూడా అంతేమి ఉండదు. కాకపోతే స్నానం చేసినప్పుడు మొత్తం బాత్రూమ్ మొత్తం <laughs> ఖరాబ్ అయిపోతుంది. అప్పుడు మనం నీట్ చేసుకోవాలి, అదొక్కటే ప్రాబ్లం. మిగతావంతా పెద్ద ఖర్చు ఏమి ఉండదు, ఈజీగానే అయిపోతుంది. ఇలా ఆకులు మన హెయిర్ను బట్టి, పెద్దవాళ్ళము పొడవు జుట్టు ఉండేదైతే ఎక్కువ తీసుకోవాలి. చిన్నపిల్లలకు కానీ మగవాళ్ళకు కానీ అయితే కొంచెం 10 ఆకులు 15 ఆకులు అయితే మస్తు అయిపోతుంది. అదే పొడవు జుట్టు ఉండి, అంటే పొడుగు ఉంటుంది కానీ ఎక్కువ గ్రోత్ ఉండదు, దుడ్డు ఉండదు, అలాంటప్పుడైతే ఎక్కువ పడుతుంది అన్నమాట. మనకిష్టమైతే మెంతులు కూడా వేసుకోవచ్చు నానబెట్టి. ఇది ఒకటి గమనించండి, నేను చెప్తున్నది ముద్ద మందారం ఆకు, రెక్క మందారం ఆకు కాదు. ఇది రెక్క మందారం అంటాం మేము మా సైడు, మీరేమంటారో నాకు తెలియదు. కానీ ఈ ఆకు కాదు, ఈ ఆకు అయితే కాదు. ఫస్ట్ చూపించినానా ఇలా ఉంటుంది ముద్ద మందారం ఆకు, ఇలా ఉంటుంది అన్నమాట. ఈ ఆకుని మనం 10-15 కట్ చేసి మిక్సీలో వేసి మంచిగా పేస్ట్ లాగా వచ్చి అయిపోతుంది. కాకపోతే కొంచెం వాటర్ వేస్తే ఎలాగంటే జెల్లీ లాగా అయిపోతుంది అనమాట, గ్రీన్ <laughs> జెల్లీ లాగా. అప్పుడు మనకి తలకి మంచిగా అప్లై చేసుకుంటే కొంచెం ఆరనివ్వాలి, ఒక పావు గంట అయితే పడుతుంది. ఒక పావు గంట సేపు ఆరిన తర్వాత మంచిగా తలస్నానం, షాంపూ పెట్టినా ఓకే, పెట్టకపోయినా ఒకటే, కానీ మంచిగా తలస్నానం చేస్తే వారంలో 2 సార్లు మనం పెట్టినాము అంటే పెద్దవాళ్ళకైనా లేకపోతే చిన్న పిల్లలకైనా మంచిగా హెయిర్ అనేది బేబీ హెయిర్ చాలా వస్తుందండి. నేను అబద్ధం చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, మీరు ఒకసారి ఒక 1 మంత్ అలా మీరు చూసి తర్వాత నాకు కామెంట్ పెట్టండి. ఇక్కడ ఏమి వాడట్లేను మనం మందులు అవి ఇవి, ఇది న్యాచురల్గానే దొరుకుతుంది ఆకు. అలాగే ఇవి అంతా పెద్ద ఖర్చు కూడా ఏమీ కాదు, ఎవరమైనా మనం మిక్సీ పట్టేసి లేకుంటే దంచి రుబ్బి పెట్టేసుకోవచ్చు. మా అక్క వాళ్ళ పాపకైతే మా అక్క ఇట్లే పెడుతుండే అంట చిన్నప్పుడు, మా అక్క నాకు పెట్టేది, అందుకే నా హెయిర్ అయితే థిక్గా బాగుంటుంది అనమాట. అలాగే మా పెద్దోడికి అంత హెయిర్ లేదు కానీ చిన్నోడికి అయితే బాగా హెయిర్ గ్రో చాలా ఉంటుంది. ఎందుకు అంటే వాడికి చిన్నోడికి నా సాలు వచ్చింది, అందుకనేసి హెయిర్ మంచిగా థిక్గా ఉంటుంది. ఇది చూసినారా, బేబీ హెయిర్స్ అంతా ఎలా చిన్న చిన్నగా పెరిగినాయో. అదే పెద్దగా ఉండేవైతే కొప్పుకి చాలా చిన్న పిలకలాగా ఉంది కదా. Thank you for watching. Bye bye.